Eroje guruvaram, అలానే పుష్య pournami కూడా. ఈరోజు guruvaram పుష్య pournami కాబట్టి రాత్రి తొమ్మిది గంటలలోపు కలబంద మొక్కతో ఈ పరిహారం చేసి చూడండి. మీ ఇంటికి ఎంతటి ఘోరమైన దుష్టశక్తులు ఆవహించినా తగిలినా, అలానే ఇంటికి భరించలేని నగ నరదృష్టి తగిలినా, అదేవిధంగా ఘోర పిశాచ మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నా సరే వెంటనే వెళ్ళిపోతుంది. అంతటి శక్తివంతమైనటువంటి పరిహారం. అందులోనూ ఈ పుష్య పూర్ణిమ అంటే శని భగవానునికి చెప్పలేనంత ప్రీతికరం. ఇక మనం మన జాతకంలో శనీశ్వరుడు వెరీ ఎన్నో రకాల దుష్ప్రభావాలను చూపించినప్పటికీ వాటి నుండి తొలగించుకోవాలి అని, వాటి నుండి బయటపడాలి అని, మన జాతకంలో రాజయోగం కలగాలి అని ఎన్నో రకాల పరిహారాలను చేయటమే కాదు, ఎందరో మంది మహానుభావులను కలిసి దానికి తగిన పరిష్కారాన్ని చెప్పమని వేలు డబ్బులు వృధా చేసుకుంటూ మరీ మన జాతకంలో ఉండే శని దోషాలను తొలగించుకోవాలి అనుకుంటారు. అలానే డబ్బులు ఖర్చు పెట్టి జాతకంలో ఉండే చెడుని తొలగించుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఏమిటి అంటే, పూర్వం మన పెద్దవాళ్ళు చెప్పినట్లుగా పూర్వకాలంలో పెద్దవాళ్ళు ఎవరి ఇంట్లో ఉండే వస్తువులతో వారు మాత్రమే ఇంట్లో నుండి చెడుని తొలగించుకుంటూ ఉండేవారు. కానీ ఇప్పుడు మనకు ఆ విషయాలు ఏవీ తెలియవు. కాకపోతే ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అనేది వాస్తవానికి మన చుట్టూనే ఉంటుంది. కానీ దాని కానీ దానిని గ్రహించకుండా చాలామంది అనవసరంగా డబ్బులను వృధా చేసుకుంటూ ఉంటారు. ఇక మన చుట్టూ ఒక చెడు అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. అది ప్రతి ఒక్కరికి ఏర్పడుతుంది. కొంతమంది పూజలు చేయటం వల్ల ఆ చెడు అనేది తొలగిపోతుంది. మరికొంతమందికి పూజలు చేసినా సరే ఆ చెడు తొలగిపోదు. ఎందుకంటే వారికి గ్రహాల అనుకూలత అనేది ఉండదు. తద్వారా వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. ఎవరి జాతకంలో అయితే గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తాయో, శనీశ్వరుడు వారికి ఆశీర్వదించి రాజయోగాన్ని కలిగిస్తారో, అలానే ఎవరి ఇంట్లో అయితే చెడు ప్రభావం, నెగటివ్ ఎనర్జీ ఉండదో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అలానే ఎవరి జాతకం చెడుగా ఉంటుందో, గ్రహాలు అనుకూలించవో, ఇల్లు దుర్వాసనతో అశు అశుభ్రంగా అంటే అపరిశుభ్రంగా ఉంటుందో అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక జ్యేష్ఠాదేవి అనుగ్రహం కలిగింది అంటే ఇక మీ ఇంట్లో అష్ట కష్టాలే. అంతేకాదు, శని భగవాను యొక్క దుష్ప్రభావాలు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి.
ఇక మీరు ఏ పని చేసినా అందులో విజయం కలగకపోగా అప్పుల సమస్యలు ఏర్పడతాయి, ఆర్థికంగా నష్టపోతారు, ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటారు. అంతేకాదు మీకు మళ్ళీ మళ్ళీ అప్పు చేయడం అనేది అలవాటుగా మారిపోతుంది తప్ప అప్పుని తీర్చే మార్గాలు ఏవీ కనిపించవు. మరి ఇలాంటి చెడు దుష్ప్రభావాలను తొలగించుకోవడానికే మనకు అమావాస్య కానీ pournami కానీ ఎంతగానో ఉపయోగపడతాయి. మన శరీరంలో ఉన్న దృష్టి దోషాన్ని అయినా మన చుట్టూ ఉన్న చెడు ప్రభావాన్ని అయినా తొలగించడానికి పూర్ణిమ, అమావాస్య అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. అందులోనూ ఈరోజు శనీశ్వరునికి సంబంధించినటువంటి పుష్య pournami, శని భగవానుడు అత్యంత ప్రీతిగా ఎంతో సంతోషంగా మురిసిపోయే రోజు. ఈరోజు ఎవరినై ఎవరైతే శనీశ్వరుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధతో పూజిస్తారో అంతటి ఫలితం కలుగుతుంది. అంటే మీ జాతకంలో చెడు దోషాలు తొలగిపోతాయి. శనీశ్వరుడు సంతోషంగా మీపై ఉన్న ఆగ్రహాన్ని తొలగించుకొని మీకు రాజయోగాన్ని కలిగించే దివ్య ఆశీస్సులను ఇస్తారు. మరి ఈరోజు కలబంద మొక్కతో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. కలబంద అనేది మనకు తగిలిన నరదృష్టిని, మన ఇంటికి తగిలిన నరదృష్టిని తొలగించడంలో చాలా ముందుంటుంది. మనకు పరిహార శాస్త్రపరంగా కలబందకి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. కలబంద చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో పెంచుకోవాలి. ఒకవేళ లేకపోతే వెంటనే మీ జన్మనామం కానీ లేదా pournami రోజుల్లో కానీ అమావాస్య రోజుల్లో కానీ కలబంద మొక్కను తెచ్చుకొని ఇంట్లో పెంచుకోండి. ఆ రోజుల్లో కలబందను పెంచుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక కలబంద మొక్కతో ఏం చేయాలో తెలుసుకుందాం. కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు కలబంద యొక్క వేర్లలో గ్రహాలు ఉంటాయి. తద్వారా మన జాతకంలో గ్రహాలు కూడా అనుకూలిస్తాయి. మనకు వ్యతిరేకంగా ఉండే గ్రహాలు కూడా మనకు అనుకూలంగా మారిపోతాయి. అలా గ్రహాల యొక్క అనుకూలత మనలో ఉంటే గనక ఖచ్చితంగా మన జాతకం ఒక అదృష్ట యోగంగా మారిపోతుంది. ఇక ఈ రోజుతో మన జాతకంలో ఉండే దరిద్రాలు, కష్టాలు తొలగిపోవటమే కాదు, మన జీవితంలో ఉండే సకల బాధల నుండి విముక్తిని పొందుతాము. ఇక కలబందను ఇంటి గుమ్మానికి ఈరోజు నేను చెప్పినట్లుగా కట్టడం వల్ల మీ ఇంటికి ఎంతటి దృష్టి దోషం, ఘోర పిశాచ ఉన్నా తొలగిపోతుంది. అదేవిధంగా నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని కూడా తొలగించగల శక్తి ఈ రోజుకి ఉంది. అంతేకాదు ఈ పరిహారానికి తప్పనిసరి ఉంది. ఇంతకీ పరిహారం ఎలా చేయాలి అంటే గనక ముందుగా ఈరోజు ఒక చిన్న కలబంద మొక్కను వేర్లతో సహా తెచ్చుకోండి.
ఒకవేళ మీ ఇంట్లోనే కలబంద మొక్క ఉన్నా పర్వాలేదు, చిన్న కలబంద మొక్క మొక్కను తీసుకోండి. ఆ కలబంద మొక్కను తీసుకున్నాక దాని వేర్లకి ఉన్న మట్టిని శుభ్రంగా కడిగి వేయండి. తరువాత ఒకవైపు ఒక కలబంద ఆకు అంటాం కదా, అంటే ఒక కలబంద కాడకి మీరు నిండుగా పసుపుని రాసి అలానే కుంకుమ బొట్లను పెట్టి ఆ కలబందకి హారతిని ఇచ్చి దీపం ధూపం నైవేద్యాన్ని సమర్పించండి. అంటే ఆ కలబంద పసుపు రాసిన కలబందను ఒక రాగి ప్లేట్లో కానీ లేదా ఇత్తడి లేదా స్టీల్ ప్లేట్లో కానీ పెట్టండి. ఆ ప్లేటుని మీ పూజ గదిలో పెట్టండి. అలా పూజ గదిలో పెట్టి ఆ తరువాత దానికి దీపం ధూపం చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పించి ఇక మీ మనసులోని కోరికను చెప్పుకోండి. మీ ఇంటికి తగిలిన దృష్టి దోషం కానీ నరదృష్టి కానీ తొలగిపోయి మీ ఇంట్లోకి సిరి సంపదలు రావాలి అని, అష్ట ఐశ్వర్యాలు కలగాలి అని, ఇక అలానే ఇంట్లో ఉన్న చెడు మొత్తం తొలగిపోయి సంపద బాగా సంపాదించాలి, మేము కష్టపడిన దానికి మంచి ఫలితం రావాలి అని కోరుకోండి. అలా కోరుకున్నాక కలబంద యొక్క వేర్లకి ఎరుపుల ఎరుపు రంగు లేదా పసుపు రంగు దారాన్ని కట్టి ఆ కలబంద మొక్కని మీ ఇంటి అంటే ప్రధాన ద్వారం ఉంటుంది కదా, సింహద్వారం, ఆ ద్వారానికి ఎడమ వైపున కట్టండి. ఇలా ద్వారానికి కట్టడం వల్ల ఇంటికి ఉన్న దృష్టి తొలగిపోతుంది. సింహద్వారం అనేది శాస్త్ర ప్రకారం ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారమే కాదు, మనం కూడా ఇంటి సింహద్వారం నుండే ఎటు ఎటు వెళ్ళాలి అన్నా సింహద్వారం నుండే వెళుతూ ఉంటాము. అలానే ఇంట్లోకి కూడా ద్వారం నుండే వస్తూ ఉంటాము. కాబట్టి ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది సింహద్వారం. మన సింహద్వారానికే చెడు ఉంటే గనక ఇక ఇంట్లో ఉన్న వారందరూ అష్టకష్టాల పాలవుతూ ఉంటారు. కాబట్టి ఇలా ఇంట్లో ఉండే వారందరికీ ఎప్పుడూ మంచి జరగాలి, వారు కోరుకున్న కోరికలు నెరవేరాలి, ఇంట్లో గొడవలు, సమస్యలు, ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలి, విద్యా ఉద్యోగ పరంగా బాగా కలిసి రావాలి, పిల్లలు చెప్పిన మాట వినాలి, ఇల్లంతా ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఈరోజు రాత్రి తొమ్మిదిలోపు కలబందతో ఇలా చేయండి. మీ యొక్క సమస్యలన్నీ తీరిపోతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు.